నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ప్రెస్ క్లబ్లో ఐఎన్టీయూసీ ప్రెస్ మీట్, కాంట్రాక్టు కార్మికుల విధుల బహిష్కరణ, బీఆర్ఎస్ నేత బొడ్డు రవీందర్ ఆక్షేపణ, సింగరేణి ఆర్జీవన్ ఓ ప్రత్యేక ప్రకటన. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
సింగరేణిలో ఎన్నికల సమయంలో తామిచ్చిన ఆరు గ్యారెంటీల మేరకు సింగరేణిలో మార్పు మొదలైందని ఐఎన్టీయూసీ నేత పి ధరంపురి అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో ధరంపురి మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో ఐఎన్టీయూసీ నాయకులు ఉన్నారు.
ప్రజాపాలన అప్పుడు వాళ్ళు ఎన్నికల్లో ఆరు హామీలు ఇచ్చారు, ఆరు గ్యారంటీలు. డిసెంబర్ అదే నెల ఇరవై ఏడవ తారీఖు నాడు సింగరేణిలో ఎన్నికలు జరిగినాయి, గుర్తింపు కార్మిక సంఘం. అందులో మేము కూడా ఆరు గ్యారంటీలు ఇచ్చినాం. ప్రధానంగా కొత్త గనులు తేవాలని. ఎందుకంటే ఆనాడు యాభై రెండు అండర్ గ్రౌండ్ మైన్లు ఉంటే ఇవాళ ఇరవై రెండుకు పడిపోయినాయి. ముప్పై గనులు మూతపడ్డాయి ఎక్స్టెన్షన్ పేరిట ఓపెన్ కాస్ట్లలో. పంతొమ్మిది ఓసీలు అయినాయి. మరి రిజర్వ్స్ అయిపోతూ ఉన్నాయి, కార్మికుల సంఖ్య తగ్గుతుంది, యాంత్రీకరణ పెరుగుతుంది, ప్రైవేటీకరణ పెరుగుతుంది, నిరుద్యోగ దాంతో పాటుగా నిరుద్యోగం కూడా పెరుగుతుంది ఈ ప్రాంతంలో. కాబట్టి మేము కొత్త గనులు వస్తేనే ఎంప్లాయ్మెంట్ ఉంటుంది, ఈ నిరుద్యోగ పిల్లలకు ఉద్యోగాలు వస్తాయని ఆనాడు మా మేనిఫెస్టోలో కూడా మొదటి డిమాండు కొత్త బొగ్గు గనులను తీసుకొస్తామని మేము హామీ ఇచ్చినాం. దానిలో భాగంగానే నిన్న ఢిల్లీ వెళ్ళి బొగ్గు గనుల శాఖ మంత్రికి మా ముఖ్యమంత్రి పెద్దలు రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు కలిసి ఏడు బొగ్గు గనులకు సంబంధించిన కొత్త గనులను ప్రారంభించే వీలుగా అనుమతులు ఇవ్వాలని రిప్రజెంటేషన్ ఇచ్చిండ్రు. వాళ్ళు స్పందించిండ్రు. అది త్వరలోనే ప్రారంభమయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇది ఈ రాష్ట్ర ప్రజలకు, ఈ తెలంగాణలో ఉన్న ఆరు జిల్లాలలో సింగరేణి ప్రాంత కార్మికుల పిల్లలు, నిరుద్యోగులందరికీ కూడా ఇది శుభ పరిణామం అని పత్రిక ద్వారా మీ ద్వారా నేను తెలియపరుస్తా ఉన్నాను. అంతేకాకుండా ప్రైవేటీకరణను అడ్డుకుంటామని కూడా చెప్పినాం. రెండో డిమాండ్. ఆ ప్రైవేటీకరణ అడ్డుకునుడులో తెలంగాణ ప్రభుత్వ సహకారంతో ముఖ్యమంత్రి గారు, పెద్దలు IT శాఖ, పరిశ్రమల శాఖ మంత్రులు శ్రీధర్ బాబు గారు, భట్టి విక్రమార్క గారి వారి సహకారంతో, ఇక్కడ మా ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారి సహకారంతో ఆ బొగ్గు గనులను ప్రైవేటీకరణకు పోకుండా కిష్టారం పోసి, కోయగూడెం పోసి, ఇక్కడ మన Tadicherla block two, Naini block, K C R ప్రభుత్వం పది సంవత్సరాలు అధికారంలో ఉండి ఈ నాలుగిటిని ప్రైవేటు వారికి అప్పచెప్పాలని, తాడిచర్ల టూను అరబిందో అనే ఒక ఫార్మా కంపెనీకి, అంటే బొగ్గుతో సంబంధం లేని ఒక ఫార్మా కంపెనీకి అప్పచెప్పడం జరిగింది. పది సంవత్సరాలు తట్టెడు బొగ్గు కాదు కదా, దాన్ని ముట్టలే ఆయన. మరి అదేవిధంగా నైనీ బ్లాక్ కూడా పది సంవత్సరాల నుంచి దాన్ని ముట్టలే. కోయగూడెము, ఈ కిష్టారం ఊసిని ప్రైవేట్ పరం చేసి ఆడ అవుట్సోర్సింగ్ విధానంతో చేసిండ్రు. మరి మేము వెంటనే భట్టి విక్రమార్క గారు, శ్రీధర్ బాబు గారు, మన సిఎండ్ఎండి గారు ఒరిస్సా వెళ్ళి నైని బ్లాక్ అక్కడ ముఖ్యమంత్రి గారితో, చీఫ్ గవర్నమెంట్ చీఫ్ సెక్రటరీతో మాట్లాడి ఎనభై ఐదు హెక్టార్ల భూమినికి డబ్బులు ఇచ్చి దాన్ని ప్రారంభించే దిశగా మరి ఆ గవర్నమెంట్ను ఒప్పించి ఇవాళ అంటే జనవరి నెలలో పదివేల టన్నులు వచ్చే విధంగా ప్రణాళికలు తయారు చేసినాం. దాన్ని రేపు ఉత్పత్తి ప్రారంభించే దిశగా I INTUC మా పెద్దలు జనక్ ప్రసాద్ గారి కృషి మేరకు జరుగుతూ ఉంది. తాడిచర్ల టూను కూడా లేకపోతే బంద్ చేయాలి, దాని అనుమతులు వేగవంతం అయిపోతూ ఉన్నాయి. ప్రతిమ శ్రీనివాసరావుకు దాన్ని ఇచ్చారు అరబిందో కంపెనీ ద్వారా, దాన్ని అడ్డుకున్నాం. అది మన గవర్నమెంటే టేక్ ఓవర్ చేసింది, అది కూడా ప్రారంభిస్తాం. రెండవది,
సింగరేణి యాజమాన్యం కాంట్రాక్టు కార్మికుల చిన్న చిన్న తప్పిదాల వల్ల కార్మికులను ట్రాన్స్ఫర్ చేయాలని నిర్ణయించి జోన్కు నలుగురు చొప్పున బదిలీ చేస్తామని యాజమాన్యం ప్రయత్నం చేస్తున్నదని ఆలోచన విరమించుకోవాలని డిమాండ్ చేస్తూ ఆర్జీ వన్ డివిజన్ పరిధిలోని సింగరేణిలో పనిచేస్తున్న కాంట్రాక్టు కార్మికులు ఈరోజు విధులను బహిష్కరించారు. జీఎం ఆఫీస్కు తరలివచ్చారు. ఈ సందర్భంగా కార్మిక సంఘాల నాయకులతో జీఎం జరిపిన చర్చల అనంతరం కాంట్రాక్టు కార్మికుల బదిలీలను నిలిపివేయడం జరిగింది. భవిష్యత్తులో ఎలాంటి రిమార్కులు లేకుండా కార్మికులు సక్రమంగా విధులు నిర్వహించుకోవాలని, పని ప్రదేశాల్లో ఏమైనా సమస్యలుంటే యాజమాన్యం దృష్టికి తీసుకువచ్చి సమస్యను పరిష్కారం చేసుకోవాలని R G one general manager Lalit Kumar contract కార్మికులకు సూచించారు. అదేవిధంగా కార్మిక సంఘాల నాయకులు హెచ్ఎంఎస్ నుండి రియాజ్ అహ్మద్, సిఐటి నుండి రాజారెడ్డి, ఐఎఫ్టి నుండి ఏ వెంకన్న, ఈ నరేష్, బి అశోకులు, కార్మిక సంఘాల నాయకులు అప్పారావులు మాట్లాడుతూ పని ప్రదేశాల్లో కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలు, అధికారులు వేధింపులు మానుకోవాలని, చీటికి మాటి కార్మికులను వేధింపులకు గురి చేయొద్దని వారన్నారు. సింగరేణి ఆర్జీవన్ పరిధిలోని గోదావరిఖనిలోని శివాజీనగర్, హనుమాన్ నగర్ క్వార్టర్స్లో నివసిస్తున్న పంతొమ్మిది మంది సింగరేణి ఉద్యోగులు మళ్లీ గౌరవ హైకోర్టును ఆశ్రయించారని, వారు గౌరవ హైకోర్టుకు తమ అడ్వకేట్ ద్వారా ఓ వారంలో నివాసయోగ్యమైన క్వార్టర్స్ తీసుకుంటామని తెలిపారని, ఈ ప్రకారం వారికి వెంటనే క్వార్టర్స్ అలాట్మెంట్ చేయబడుతుందని ఆర్జీవన్ జీఎం ఓ ప్రకటనలో తెలిపారు. అయినప్పటికీ వారు ఈ నెల చివరికి అనగా ఈ నెల ముప్పై ఒకటి వరకు సమయం ఉన్నదని ప్రచారం చేయడం బాధాకరమన్నారు. కానీ ఈ విషయంపై స్పష్టతనిస్తూ రేపు అనగా పద్నాలుగో తేదీ సాయంత్రం నాలుగున్నర గంటలకు వారికి ఆర్జీవన్ జీఎం ఆఫీసులోని డీజీఎం పర్సనల్ ఆఫీస్ వద్ద క్వార్టర్స్ కౌన్సిలింగ్ ద్వారా క్వార్టర్స్ అలాట్మెంట్ చేయబడుతుందన్నారు. అందుకు అనుగుణంగా వారు వెంటనే రేపు క్వార్టర్స్ కౌన్సిలింగ్కి హాజరై క్వార్టర్స్ తీసుకొని ప్రస్తుతం ఉన్న క్వార్టర్స్ను ఖాళీ చేయాల్సిందిగా సింగరేణి యాజమాన్యానికి సహకరించాల్సిందిగా జీఎం కోరారు. ఒకవేళ వారు క్వార్టర్స్ తీసుకొని ఎడల హైకోర్టుకు సింగరేణి మేనేజ్మెంటు ఈ విషయాన్ని నివేదిస్తుందన్నారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పాలనలో దమనకాండ కొనసాగుతుందని, హైదరాబాద్కు వెళ్తున్న గోదావరిఖని ఆర్పీలను నిర్బంధించే తీరు ఇందుకు నిదర్శనమని బీఆర్ఎస్ పార్టీ నేత బొడ్డు రవీందర్ అన్నారు.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా నిర్బంధ పాలన కొనసాగుతా ఉన్నది. మహిళలకు సీఎం రేవంత్ రెడ్డి గారు అధికారం రాకముందు కోటీశ్వర్లు చేస్తా అని చెప్పి వాగ్దానం చేసి, అదేవిధంగా రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి మహిళకి ఇస్తా అని చెప్పి ఇంకా అనేక రకాల నాలుగు వందల ఇరవై హామీలను చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు ఆశా వర్కర్లు మొన్న వారికి మీరు చెప్పినటువంటి మేనిఫెస్టోలో మాకు రావాల్సినటువంటి మీరు ఇస్తా అని చెప్పినటువంటి పద్దెనిమిది వేల రూపాయలు, అదేవిధంగా కొన్ని న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలని చెప్పి వారు శాంతియుతంగా నిరసన తెలిపినందుకు వారిని ఇష్టం వచ్చినట్టుగా పోలీసుల దమనకాండ కొనసాగడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా కూడా ఆశా వర్కర్లను గృహ నిర్బంధం చేసి వాళ్ళను ఒక క్రిమినల్స్ లెక్క చాలా దుర్మార్గంగా ఇళ్లని అరెస్ట్ చేశారు. కొంతమంది పోలీస్ స్టేషన్లో పెట్టి వాళ్ళ ఫోన్లు కూడా గుంజుకోవడం జరిగింది. అదే ఈ రోజు ఆర్పీలు ఏ సర్వే చేసినా ఆర్పీలను కూడా ఏ ప్రతి కోణంలో కూడా ఆర్పీలను వెట్టి చాకిరీ చేపిస్తూ ఉంటారు. వెట్టి చాకిరీ చేస్తూ ఏదైనా మీటింగ్లకైనా వాళ్ళే, ఏదైనా సర్వేలు చేయాలన్నా వాళ్ళే, మహిళలు గ్రూపులు చేయాలన్నా వాళ్ళకి సంబంధించిన సమస్యలలో కూడా వాళ్ళే ఉంటారు, బిఎల్ఓలుగా చేస్తారు. దాదాపుగా వాళ్ళు చెయ్యని పని అంటూ లేదు. అటువంటి ఆర్పీలకు మా మహిళా అక్కలకు చెల్లెళ్లకు ఈ ప్రభుత్వం ఏర్పాటు కాడ నుంచి పది నెలల నుంచి వారికి ప్రభుత్వం నుంచి జీతాలు ఇయ్యలేదు అంటే మహిళల మీద ఈ వీళ్ళ ఉన్నటువంటి నీతి మనకు కనబడతా ఉంది. ఎందుకంటే మహిళలను కోటీశ్వరులు చేసుడు పక్క పెట్టు, మా బతుకులు బాగుపడాలని, మా బతుకులు కనీసం మేము కష్టం చేసినటువంటి జీతం కూడా మాకు ఇవ్వకపోతే ఎట్లా అని ఈరోజు హైదరాబాద్ లో ఆర్పీలందరూ కలిసి శాంతియుతంగా నిరసన తెలుపుతామని బస్సులో పోతా ఉంటే ఈ రోజు గోదావరికి చెందినటువంటి రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించినటువంటి మా ఆర్పీ అక్కలందరినీ కూడా కరీంనగర్ దాటిన తర్వాత ఒక చెక్ పోస్ట్ వద్ద వారిని అరెస్ట్ చేయడం జరిగింది. వారు రోడ్డు మీదనే బస్సులు పెట్టుకొని ఇప్పటిదాకా బ్రేక్ఫాస్ట్ లేదు, ఏం తినకుండా వాళ్ళు తీవ్రంగా ఇబ్బంది రోడ్డు మీద కూర్చొని వాళ్ళు నిరసన చెప్తా ఉన్నారు. అంటే ఇటువంటి పరిస్థితి ఒక రామగుండంలోనే కాదు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మా ఆర్పీ సోదరీమణులందరినీ కూడా ఎక్కడికక్కడ అరెస్ట్ చేసి హైదరాబాద్ కు వారు శాంతియుతంగా నిరసన తెలిపేటువంటి హక్కును కూడా కాలరాస్తా ఉన్నారు. దయచేసి మా ఆర్పీలకు కానీ అదేవిధంగా ఆశా వర్కర్లకు కానీ మీరు చెప్పినటువంటి వాగ్దానం నెరవేర్చాలని కోరుతా ఉన్నాం. ఆర్పీలకైతే గతంలో తెలంగాణ రాష్ట్రం రాకముందు పన్నెండు వందల రూపాయలు ఉండేది. అదే కేసీఆర్ గారు వచ్చిన తర్వాత అందరికీ ఆరు వేల రూపాయలు చేసి వారిని ఆర్పీలను కొంత గౌరవంగా చూసుకున్నటువంటి సందర్భాన్ని చూసినాం. అదేవిధంగా అదే ప్రభుత్వం ఏర్పడితే పదివేల రూపాయల వరకు కూడా వారికి చేసే చేయాల్సినటువంటి అవసరం ఉండే, కానీ ప్రభుత్వం రాలేదు. ఎన్నో వాగ్దానాలు చేసినటువంటి రేవంత్ రెడ్డి గారు ఇప్పటికైనా కూడా మీరు జీతాలు పెంచాలి, అదేవిధంగా వారి న్యాయమైనటువంటి డిమాండ్లన్నీ కూడా పరిష్కరించాలి. వారికి మీరు చెప్పినట్టుగానే ఖచ్చితంగా ఒకటో తారీఖు నాడు ప్రభుత్వ ఉద్యోగులకు ఏ విధంగా అయితే వాళ్ళకి జీతాలు వస్తాయో వాళ్ళకి వస్తాయో అదే విధంగా ఇదే ప్రభుత్వంలో వాళ్ళు కూడా ప్రభుత్వంలోనే మీకు సంబంధించిన ప్రతి పనిని కూడా చేసి పెడతా ఉన్నటువంటి ఆర్పీలను కూడా వారికి ప్రభుత్వ ఉద్యోగులు లెక్కనే మీరు అనుకొని వారికి కూడా తప్పకుండా వారికి ఒకటో తారీఖు నాడు జీతాలు చెల్లించాలి. అదేవిధంగా ఆశా వర్కర్లకు కూడా వాళ్ళను కూడా తగిన న్యాయంగా వారికి మీరు చెప్పినటువంటి వాగ్దానాన్ని నెరవేర్చి వారికి కూడా పద్దెనిమిది వేల రూపాయల జీతాలు కూడా ఇవ్వాలని ఈ సందర్భంగా మేము రామగుండం పక్షాన బీఆర్ఎస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.